హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు మన సాయి సమర్థుల నుంచి ఒక మంచి సందేశాన్ని తెలుసుకుందాం. సద్గురువుల మాటలు మన జీవితానికి ఒక గొప్ప మార్పును కలిగిస్తాయి. బాబాగారు మనతో చెప్పే అటువంటి గొప్ప మాటలు మనకు వేద వాక్కులుగా మన అదృష్టంగా భావించాలి. అలా ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనకు చెబుతున్నారు. మనం బాధలో ఉన్నప్పుడు బాబాగారు చెప్పే ప్రతి మాట మనకు అమృత జల్లులా ఉపయోగపడతాయి. బాబాగారు మనతో చెప్తున్నారు, బిడ్డ, ఆవేదనతో నిండిన నీ మనస్సును తేలికపరుచుకో. నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా విను. నీకు తప్పకుండా ఆనందము సంతోషము కలుగుతుంది. నీ సమస్యకు తగిన పరిష్కారం కూడా కనబడుతుంది. తల్లి, నీకని నిర్ణయించబడినవి, నీ నుదిటి రాతపై రాయబడినవి నేను వాటిని నీ వరకు తప్పక చేరుస్తాను. ఈ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో బిడ్డ. ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్న వాటికి నీ కర్మ ఫలితమే కారణమని నువ్వు తెలుసుకోగలిగితే నీకు ఎటువంటి బాధ కూడా ఉండదు. అలాగే నీకు మరొక ముఖ్యమైన మాటను కూడా చెబుతున్నాను, శ్రద్ధగా విను. నీ జీవితంలో జరిగే ప్రతి అంశము అంటే తల్లి, నీ వివాహమైన, నువ్వు చేసే ఉద్యోగమైన, సంతానమైన, నువ్వు ఒకరి చేత నిందింపబడమైన, గృహమైన, అది ఏదైనా కూడా నీ తలరాతలో ముందే నిర్ణయించబడి ఉన్నది. కనుక తల్లి, నువ్వు కోరుకున్న వాటిని పొందడం కోసం కొంతకాలం ఓర్పు సహనంతో ఎదురు చూడవలసి ఉంటుంది. అలాగే నువ్వు కావాలి అన్నా వద్దు అన్నా కొన్ని వచ్చి తప్పకుండా నిన్ను చేరతాయి. వాటిని నువ్వు తీసుకొని తీరవలసిందే. ఎందుకంటే బిడ్డ, ఇది విధి నిర్ణయం. విధి నిర్ణయాన్ని ఎవ్వరూ ఎప్పుడూ తప్పించుకోలేరు. అది తప్పించుకోవటం దేవతలకు కూడా సాధ్యం కాదు. ఇది నీకు నీ సాయి చెప్పే సత్యమైన జీవిత సందేశం అని ఈరోజైతే బాబాగారు ఒక గొప్ప సత్యాన్ని మనకు తెలియజేస్తున్నారు.
మన జీవితంలో అన్నీ మనం కోరుకున్నట్లే జరగ, కొన్ని మనం అనుకున్నట్లు జరిగిన మరికొన్ని మన ఊహకు అందనివి, మనము అనుకోనివే మన జీవితంలో జరుగుతాయి. అయితే అటువంటి విషయాలలో మనకు నచ్చినవి, మనం అనుకున్నది జరిగినప్పుడు అది మన అదృష్టంగా భావిస్తాము. అలాగే మనం కలలో కూడా ఊహించనివి, మనము అనుకోనివి మన జీవితంలో జరిగినప్పుడు వాటి గురించి మనం ఎంతగానో బాధపడతాము, దైవాన్ని కూడా నిందిస్తూ ఉంటాము. అయితే మన జీవితంలో ఏది జరిగినా అది మన కర్మ ఫలితం వలనేనని మనం తెలుసుకోలేకపోతుంటాం. అది వివాహమైన, సంతానమైన, విద్య అయినా, బంధువులైనా, స్నేహితులైనా, శత్రువులైనా అవి ఏవైనా కూడా మన కర్మ ఫలితం వలనే మనం వాటిని పొందుతున్నాము అని అర్థం చేసుకోగలిగితే మన మనస్సుకు కలిగిన బాధను కొంతైనా మనం మరచిపోగలమని, మన మనస్సు దాని వలన సంతోషాన్ని పొందుతుంది అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. సాయినాథుడు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం వసుంధర నగరాన్ని సుముఖుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. సుముఖుడు చాలా తెలివైనవాడు, ధైర్యశాలి, అందచందాలు కూడా కలిగినవాడు. సుముఖుడికి మాలతి అనే ఒక స్త్రీతో వివాహం జరుగుతుంది. మాలతి చాలా తెలివైనది. సుముఖుడు ఏవైనా సమస్యలలో ఉన్నప్పుడు మాలతినే సుముఖుడికి చక్కటి సలహాలను అందిస్తూ ఉంటుంది. ఒకరోజు సుముఖుడు ప్రజల యోగక్షేమాలను, కష్టాలను తను తెలుసుకోవాలనుకుంటున్నానని మాలతితో చెప్తాడు. అందుకు మాలతి, మహారాజు అంతఃపురంలో ఉండి ఎవరో వచ్చి చెబితే విని తెలుసుకోవటం కాదని, మారు వేషంలో ప్రజల మధ్యలోకి వెళ్ళటం వలన ప్రజల యోగక్షేమాలు, కష్టాలను స్వయంగా చూసి తెలుసుకున్నవాడు అవుతాడని చెప్తుంది. మాలతి మాటలు విన్న సుముఖుడికి మాలతి చెప్పిన సలహా ఎంతో మంచిదని ఆలోచించి మాలతి చెప్పినట్లే మారు వేషంలో పల్లె గ్రామాలకు వెళ్ళి ప్రజల కష్టాలను తెలుసుకుని వస్తూ ఉండేవాడు. అయితే మహారాజు ఆ విధంగా మారు వేషంలో ప్రజల మధ్యకు వచ్చి వెళుతున్నాడని ప్రజలకు కానీ రాజ్యంలోని వారి ఎవరికీ కూడా తెలిసేది కాదు. మహారాజు లేని సమయంలో మాలతే అంతఃపుర విషయాలు, రాజ్యానికి సంబంధించిన అన్ని విషయాలను చూస్తూ ఉండేది. వాళ్లకు కావాల్సిన సలహాలను కూడా తనే ఇస్తూ ఉండేది. అలా ఒకరోజు సుముఖుడు తన రాజ్యంలోని తూర్పు దిశగా ఉన్న గ్రామాలను తను వెళ్ళి చూసి వస్తానని భార్యతో చెప్తాడు. అందుకు మాలతి కూడా సరేనని చెప్తుంది. సుముఖుడు మారువేషంలో తూర్పు దిశగా ఉన్న గ్రామాలన్నీ కూడా చూసి రావడానికి వెళ్తాడు. అన్ని గ్రామాలు తిరుగుతాడు.
తన ప్రజలు దేనికి ఇబ్బంది లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారని తిరిగి అంతఃపురానికి వెళ్ళిపోవాలని రాజ్యం వైపుకి బయలుదేరతాడు. కొండల మధ్య నుంచి వస్తున్న మహారాజుకు ఆ కొండల మధ్యలో ఎన్నో చిన్న చిన్న గ్రామాలు కనపడతాయి. అలా తుంగ అనే ఒక గ్రామానికి చేరుకుంటాడు. ఆ గ్రామపు శివార్లలో ఒక చెట్టు కింద తన గుర్రాన్ని ఆపి అతను కూడా ఆ చెట్టు కింద కూర్చొని సేద తీరుతూ ఉంటాడు. అదే గ్రామంలో కట్టెలు అమ్ముకునే రాములు అనే వ్యక్తి అతను తన కొడుకుతో అడవి నుంచి కొన్ని కట్టెలను నరికి తీసుకుని వచ్చి ఆ చెట్టు కింద పెట్టుకుని ఇద్దరు అక్కడే కూర్చొని వాళ్లతో పాటు తీసుకువచ్చిన ఆహారాన్ని వాళ్ళిద్దరూ తినడం కోసం తీసుకుంటూ ఆ పక్కన మారువేషంలో ఉన్న మహారాజుకు కూడా కొంత తినమని రొట్టెలను ఇస్తారు. వాళ్ళు మహారాజుతో పాటే ఆ రొట్టెలను తింటూ అక్కడ ఎన్నో విషయాలను మాట్లాడుకుంటూ రాములు కొడుకైన పదేళ్ల పిల్లవాడు రాములతో, నాన్న, ఈ సంవత్సరం మహారాజు పుట్టినరోజున నా పుట్టినరోజు కూడా ఉంది. అంటే ఇంకా నాలుగు రోజుల్లో నా పుట్టినరోజు వస్తుంది. మహారాజుకు ఎంతో ఘనంగా దేశమంతా పుట్టినరోజు చేస్తారు. అయినప్పటికీ నాకు నా పుట్టినరోజుకు బట్టలు కూడా కొని ఇవ్వటం లేదు నువ్వు అని తండ్రితో అంటాడు. ఆ మాటలు విన్న తండ్రి కొడుకుని చూసి నవ్వుతూ, మనకంటే కూడా లేని పరిస్థితుల్లో ఎంతోమంది ఉన్నారు. పూట గడవడమే కష్టమైన వాళ్ళు. ఈ కొండలలో వానలు వరదల వలన వచ్చిన పంటలు కూడా కొట్టుకుపోతున్నాయి. అయినప్పటికీ మనకు అటువంటి పరిస్థితి కలగకుండా అడవికి వెళ్ళి ఏదో ఒక చెట్టు చేమను నరికి తీసుకువచ్చి వాటిని ఊళ్ళో అమ్మగా వచ్చిన ధనంతో సంతోషంగానే జీవిస్తున్నాము. వాళ్ళందరినీ మనం చూసుకుంటే వాళ్ళ అందరిలోనూ మనము ప్రశాంతంగా సంతోషంగానే బ్రతుకుతున్నాము. మహారాజు పుట్టినరోజున నువ్వే కాదు, ఇంకా ఎంతోమంది పుట్టుంటారు. మహారాజు పుట్టిన అదే రోజు అంటే ముప్పై ఏళ్ల కిందట ఆ రోజున కూడా ఎంతోమంది పుట్టి ఉంటారు. ఆ పుట్టిన వాళ్ళందరూ కూడా మహారాజులు కాలేదు కదా. మన దేశపు మహారాజు పుట్టినరోజు రోజున మన పుట్టినరోజు జరుగుతున్నదనే సంతోషపడాలి. కానీ మహారాజుతో సమానంగా మనకు జరగలేదనో, మనకు ఏదో గొప్పగా లేదనో మనం బాధపడకూడదని, మనకు ఆ సర్వేశ్వరుడు ఇచ్చినదే ఏదైనా కూడా మనం దానిని సంతోషంగా భరించాలని రాములు తన కొడుకు చెప్తూ పక్కనే ఉన్న సుముఖుణ్ణి చూసి, నేను చెప్పిన ప్రతి మాట నిజమే కదా, మీరు చెప్పండి, గొప్పింటి వారిలా ఉన్నారు అని సుముఖుణ్ణి అడుగుతాడు. ఆ మాటలకు సుముఖుడు అవునన్నట్లుగా తల ఊపుతూ అతను పెట్టిన ఆహారం తినిన తరువాత, నీ కొడుకు పుట్టినరోజు ఇంకా నాలుగు రోజుల్లో ఉందంటున్నావు కదా, అతనికి నచ్చిన ఒక మంచి వస్త్రాలను కుట్టించమని అతనికి కొంత ధనాన్ని ఇస్తాడు. రాములు వద్దన్న కొద్దీ ఇది నీ కొడుక్కి నేను కానుకగా ఇస్తున్నాను తీసుకోమని చెప్పి సుముఖుడు కొన్ని బంగారు కాసులను రాములకు ఇచ్చి అక్కడి నుంచి రాజ్యానికి వెళతాడు. జరిగిన విషయాన్ని తన భార్య మాలతితో చెప్తాడు. అయితే నేను పుట్టిన రోజున ఎంతోమంది పుట్టి ఉండొచ్చు, కానీ నేను నా తండ్రి అయిన మహారాజుకు పుట్టడం వలనే ఈ దేశానికి రాజును అయ్యానని, ఈ విషయాన్ని నేను పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నానని మహారాజు మాలతితో చెప్తాడు. సుముఖుడి మాటలు విన్న మాలతి కూడా సుముఖుడితో, రేపటి రోజున మీ పుట్టినరోజు ఉంది. ఆ రోజున మన దేశంలో ఎక్కడెక్కడ నుంచో గొప్ప పండితులు, బ్రాహ్మలు ఎంతోమంది వస్తారు. వాళ్లను అడిగి మీ ప్రశ్నకు సమాధానం తెలుసుకోమని చెప్తుంది. మాలతి మాటలు విన్న సుముఖుడికి ఆ విధంగా చేయడం మంచిదేననిపించి మరుసటి రోజు తన పుట్టినరోజు రోజున ఎక్కడెక్కడ నుంచో వచ్చిన బ్రాహ్మలకు, పండితులకు ఎన్నో విలువైన గొప్ప కానుకలను ఇస్తాడు. తనకు తెలియని ఒక గొప్ప విషయాన్ని చెప్పినందుకు రాములను పిలిచి అతనికి కూడా ఎన్నో గొప్ప విలువైన కానుకలను ఇస్తాడు. ఆ తరువాత మహారాజు తనకు వచ్చిన ఆ ప్రశ్నకు సమాధానం చెప్పమని అక్కడ ఉండే పండితులను, బ్రాహ్మలను ఎంతోమందిని అడుగుతారు. అయితే వాళ్ళు ఎవరూ కూడా మహారాజు సుముఖుడు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోతారు. అయితే వాళ్ళల్లో శంకరుడు అనే ఒక విష్ణు భక్తుడు ఉంటాడు. అతను మహారాజుతో, మహారాజా, మీరు అడిగిన ఈ ప్రశ్నకు మేము ఎవరము కూడా సమాధానం చెప్పలేము. కానీ మన దేశపు తూర్పు అడవులలో ఒక గొప్ప సాధువు ఉన్నాడు. అతని దగ్గరకు వెళితే మీ ప్రశ్నకు తప్పక సమాధానం దొరుకుతుందని, అతను ఆ దేశపు తూర్పు అడవుల మధ్య భాగంలో ఉంటారని చెప్తాడు. అతను చెప్పిన మాటలు విన్న మహారాజుకు తన ప్రశ్నకు ఒక చక్కటి సమాధానం దొరుకుతుందన్న ఆనందంతో తను మారు వేషంలో తన గుర్రాన్ని తీసుకొని ఆ దేశపు అడవుల్లోకి వెళతాడు. అడవులలో చాలా దూరం ప్రయాణం చేసిన తరువాత అతను చెప్పినట్లుగానే ఒక సాధువు కనపడతాడు. ఆ సాధువు ధ్యానం చేసుకుంటూ కూర్చొని ఉంటాడు. మహారాజు ధ్యానం చేసుకుంటున్న ఆ సాధువును చూసి అతను ధ్యానంలో నుంచి బయటకు వచ్చేంత వరకు అతనికి ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదని అతనికి కావలసిన వసతులను అన్నిటినీ కూడా దగ్గరే ఉండే మహారాజు చూసుకుంటూ ఉంటాడు. రెండు రోజుల తరువాత సాధువు కళ్ళు తెరిచి మహారాజు వైపు చూస్తాడు. మహారాజు అతని కోసం ఎన్నో ప కాయలను, పండ్లను తన ఎదురు తెచ్చిపెట్టి ఉంచుతాడు. అయితే సాధువు వాటి వేటిని కూడా ఆహారంగా తీసుకొనడు. ఆ పక్కనే పారుతున్న నీటిలో స్నానం చేసి తను దాచుకున్న కొన్ని బొగ్గులను బయటకు తీసి తింటుంటాడు. అది చూసిన మహారాజు ఆశ్చర్యపోతాడు. అయితే అక్కడే ఉన్న సుముఖుణ్ణి చూసిన ఆ సాధువు సుముఖుడు ఎందుకు వచ్చాడో తెలుసుకొని అతని ప్రశ్నకు తనకంటే కూడా సరైన సమాధానం చెప్పేవాడు ఆ అడవి శివార్లలో మరొక సాధువు ఉన్నాడని చెప్తాడు. ఆ మాటలు విన్న సుముఖుడు ఎంతో సంతోషంగా ఆ సాధువు దగ్గరకు బయలుదేరి వెళ్తాడు. అక్కడ కూడా సాధువు ఇదే రీతిలో కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. అతని ధ్యానానికి భంగం కలిగించకుండా సుముఖుడు ఆ సాధువుకు ఏర్పాట్లు చేసినట్లే అతనికి కూడా అక్కడ చెట్లకు కాచిన కాయలను, పండ్లను కోసుకువచ్చి అన్నిటినీ కూడా ఏర్పాటు చేసి ఉంచుతాడు. కళ్ళు తెరిచిన ఆ సాధువు స్నానం చేసి వచ్చి ఆ నది ఒడ్డున ఉన్న మట్టిని తీసుకుని తింటూ ఉంటాడు. మహారాజు అది చూసి ఆశ్చర్యపోతాడు. అయితే సాధువు మాత్రం సుముఖుణ్ణి చూస్తూ, మహారాజా, మీరు నన్ను చూసి ఆశ్చర్యపోవక్కరలేదు. మీరు ఈ దేశపు మహారాజు అని నాకు తెలుసు. మీరు ఏ సమస్యతో ఇక్కడికి వచ్చారో కూడా నాకు తెలుసు. మీ ప్రశ్నకు సమాధానమేమిటో నాకంటే కూడా చక్కగా చెప్పే ఒక గొప్ప పండితుడు ఈ అడవిని ఆనుకొని ఉన్న మధురపురి అనే గ్రామంలో ఉన్నాడని, అతను గొప్ప శివభక్తుడని, అతని దగ్గరకు వెళితే మీ ప్రశ్నకు తప్పకుండా సమాధానం దొరుకుతుందని మహారాజుతో చెప్తాడు. ఆ మాటలు విన్న సుముఖుడు మొదట వ్యక్తి తను సమాధానం చెప్తారని చెప్పాడు. కానీ ఇతను మరొకరి పేరు చెప్తున్నాడని, అయినప్పటికీ ఇతను ఏవి తన విషయాలు అడగకుండానే సమాధానం చెప్పాడు కాబట్టి ఇతను చెప్పినట్లే అతను తప్పకుండా తన ప్రశ్నకు సమాధానం చెప్పగలడన్న నమ్మకంతో మధురపురి గ్రామాన్ని వెతుక్కుంటూ వెళ్ళి ఆ బ్రాహ్మణుడి ఇంటికి చేరుకుంటాడు. మహారాజును చూస్తున్న ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషంగా, నేను నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాను, రా నాయనా, నీ ప్రశ్నకు తప్పక సమాధానం చెప్తాను, ఇక్కడకు వచ్చి కూర్చోమంటూ ఒక ఆసనాన్ని చూపించి మహారాజా దీనిపై కూర్చోండి అంటాడు. ఆ మాటలు వింటున్న మహారాజుకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. అతను ఎవరో ఇప్పటి వరకు ఎవరూ తెలుసుకోలేకపోయారు. కానీ ఆ బ్రాహ్మణుడు చూస్తూనే అతను మహారాజని తెలుసుకోగలిగాడని మహారాజు సంతోషపడతాడు. అయితే మహారాజుకు కలిగిన సందేహం ఏమిటో కూడా ఆ బ్రాహ్మణుడే చెప్తూ, మహారాజా, మీ సందేహం ఏమిటో నాకు తెలుసు. మీ సందేహానికి తగిన సమాధానం కూడా నా దగ్గరే ఉంది. నేను చెప్పే ఈ నిజాన్ని జాగ్రత్తగా వినండి అని మహారాజుతో చెప్తూ, మహారాజా, కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు. నలుగురు కూడా చక్కగా కష్టపడి పని చేసుకొని వచ్చిన వాటితో సంతోషంగా జీవించేవారు. అయితే నలుగురిలోనూ నాలుగవ వాడి దగ్గర సంపాదన తక్కువగా ఉండేది. ఎందుకంటే అది పల్లె గ్రామము, వాడు చేసేది కాయలు పండ్లు అంటే చిన్న వ్యాపారము. ఆ వ్యాపారంలో పల్లె గ్రామం అవ్వడంతో ప్రతి ఇంట ఏదో ఒక కాయ పండ్లు ఉంటూనే ఉండేవి. దాని వలన వీడి వ్యాపారం తక్కువగా నడిచేది. అయినప్పటికీ నాలుగవ వాడు ఏమాత్రము బాధపడేవాడు కాదు. ఒళ్ళొంచి కష్టపడి వచ్చిన ధనంతో సంతోషంగా జీవిస్తూ ఉండేవాడు. నలుగురికి వివాహమయ్యి భార్యాబిడ్డలు కూడా ఉంటారు. అయితే ఈ నాలుగవ వాడికి సంపాదన తక్కువగా ఉందని మిగిలిన ముగ్గురు కూడా అతనిని చులకనగా చూసేవారు. కానీ అతను అవి ఏవి కూడా పట్టించుకునేవాళ్ళు కాదు. మిగిలిన ముగ్గురికి పాడి పంటలు, పశు సంపద కూడా ఉంటుంది. కొన్నాళ్లకు ఆ గ్రామానికి ఒక సాధువు వస్తాడు. అతను పగలంతా కూడా ఎన్నో దేవుడి విషయాలను, గొప్ప గొప్ప పారాయణాలను తెలియజేసి సాయంత్రం ఆ గ్రామంలోనే ఎవరో ఒకరి ఇంట భిక్ష స్వీకరిస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు పెద్దవాడి ఇంటికి వస్తాడు. అతడిని భిక్ష పెట్టమని అడుగుతాడు. అయితే ఆ సాధువుకి భిక్ష పెట్టకపోగా పెద్దవాడు, ఈరోజు మేము వండుకున్న ఈ భిక్షను నీకు పెడితే నేను నా కుటుంబము బొగ్గులు తిని బ్రతకాలా, పోపో అంటూ గదువుతాడు.
ఆ మాటలు విన్న సాధువు రెండవ వాడి ఇంటికి వెళతాడు. రెండవ వాడు కూడా సాధువును చూస్తూ, మేము వండుకున్న ఈ ఆహారం నీకు పెట్టి మేము మన్ను తినాలా ఏమిటి, పో అని సాధువును అంటాడు. ఆ మాటలకు సాధువు అక్కడ నుంచి మూడవ వాడి ఇంటికి వెళతాడు. మూడవ వాడు కూడా సాధువును చూస్తూ, ఒక పూట ఆహారం లేనంత మాత్రాన నువ్వేమీ చనిపోవు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పనని అంటాడు. అయితే సాధువు ఆ ముగ్గురు ఇళ్లకు వెళ్ళి ఏమాత్రము భిక్ష పెట్టకపోయేటప్పటికి వెనుతిరిగి వెళ్ళిపోతుంటాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న నాలుగవ వాడు గబగబా సాధువు దగ్గరకు తానే వెళ్ళి, మహానుభావ, నీలాంటి వారు మా ఇళ్లకు రావటం మా పూర్వజన్మ అదృష్టం, నువ్వు వచ్చి మా ఇంట భిక్షను స్వీకరించవని ఆ సాధువును అడుగుతాడు. సాధువు ఆలోచిస్తున్న సమయంలో అతని భార్య కూడా వచ్చి సాధువును పిలుస్తుంది. ఇద్దరూ కలిసి ఎంతో ప్రేమగా ఆ సాధువును ఆహ్వానించి వాళ్ళు వండుకున్న గంజి నీళ్ళని ఆ సాధువుకు పోస్తాడు. సాధువు ఆ గంజిని తాగి ఆ పూట అక్కడే విశ్రమించి మరుసటి రోజున తను వెళ్ళిపోతాడు. అలా ఆ నాలుగవ వాడు తనకు ఉన్న దాంట్లో నలుగురికి దాన ధర్మాలు చేసేవాడు. అలా కొన్నాళ్లకు నలుగురు కూడా చనిపోతారు. ఆ నలుగురిలో మొదటివాడే నువ్వు మొదట కలిసిన ఋషి. అతను బొగ్గులు తప్ప మరి ఏది తిన్నా కూడా బ్రతకడు. రెండవసారి కలిసిన ఋషి ఉన్నాడే, అతనే రెండవ వాడు. ఇంకా మూడవ వాడైన వాడిని నేనే. నేను పోయిన జన్మలో ఎవరికీ పెట్టకపోగా, నా ఇంటి ముందుకొచ్చిన ఆ సాధువుకు భిక్షను ఇవ్వకపోగా, ఒక పూట తినకపోతే చనిపోవులే, నీకు ఏ అనారోగ్యము రాదులే అని అతడిని నేను దూషించాను. ఇప్పుడు నాకు ఒక పెద్ద అనారోగ్యం ఉంది, నేను ఏది తిన్నా చనిపోతాను. అలాగే ఇవాళ తినకపోయినా తప్పకుండా చనిపోతాను. ఎన్ని రోజులు నేను బ్రతకడానికి కారణం నువ్వు వచ్చేంత వరకు ఎదురు చూడడమే. ఎందుకంటే సాధువుకు భిక్ష ఇచ్చిన నాలుగవ వాడివి నువ్వే. ఆ జన్మలో నువ్వు వచ్చిన వారికి భిక్షను ఇచ్చి వారిని దైవాన్ని చూసి సంతోషపడ్డావు. అందుకనే ఈ జన్మలో నువ్వు రాజువు అయ్యావు. ఆ జన్మలో నీకు భార్యగా ఉండి నువ్వు చేసే ప్రతి మంచి పనిలోనూ నీకు సహాయం చేసిన ఆమె ఈ జన్మలో నీ భార్యగా మాలతిగా ఆ రాజ్యానికి రాణి అయినదని. అలాగే నేను ఆ జన్మలో ఎవరికి కొంచెం కూడా నా దగ్గర అంత సంపద ఉన్న దాన ధర్మాలు చెయ్యకపోగా వచ్చిన ప్రతి వారిని ఆ విధంగా మాట్లాడటం వలనే ఈ జన్మలో ఇటువంటి కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నానని. అలాగే వాళ్ళిద్దరూ కూడా వివాహం కాకుండా అలా సాధువులుగా సన్యాసులుగా మిగిలిపోవడానికి కారణం నీకు పెడితే మా కుటుంబం అంతా కూడా బొగ్గులు తినాలా మట్టి తినాలా అని ఆ సాధువును అడిగినందుకు గాను ఈ జన్మలో ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నారని. ఆ విషయాలు అన్నీ వాళ్లకు కూడా తెలుసు కాబట్టే వాళ్ళు వివాహాన్నే చేసుకోలేదని.
మనం చేసే ప్రతి మంచి సత్ఫలితమైన దుష్ఫలితమైన అది జన్మజన్మలు మన వెంటే ఉంటుందని, మనం ఒకవేళ ఈ సమస్యలను భరించలేక చనిపోవాలని అనుకుంటే ఆ కర్మ ఫలితం మరు జన్మైనా ఎత్తి అనుభవించవలసి ఉంటుందని, అందుకనే వాళ్ళిద్దరూ ఆ కర్మ ఫలితం పూర్తయ్యేంత వరకు ఇక్కడే ఉండవలసి ఉంటున్నదని, తను చేసిన కర్మ ఫలితం పూర్తయినదని, తను వెళ్ళిపోయే సమయం ఆసన్నమైనదని మహారాజుకు చెప్తూ, ఎదుటివాడు ఎంత గొప్పవాడైనా తన కర్మ ఫలితాన్ని తను తప్పకుండా అనుభవించవలసి ఉంటుందని, అలా కాకుండా మనిషి మరేదైనా ఆలోచన చేస్తే కనుక ఆ కర్మ ఫలితం కోసం మరొక జన్మనైనా ఎత్తవలసి ఉంటుందని మహారాజుతో చెప్తూ, తను వచ్చిన పని పూర్తయినదని, ఇన్ని రోజులు సుముఖుడి కోసమే ఎదురు చూస్తున్నానని చెప్తూ అక్కడే ప్రాణాన్ని విడిచిపెడతాడు. అది చూసిన సుముఖుడికి ఆశ్చర్యం కలుగుతుంది. తిరిగి రాజ్యానికి వెళతాడు. రాజ్యంలోని ప్రజలందరికీ కూడా దాన ధర్మాలు చెయ్యటం వలన, మంచి పనులను చెయ్యటం వలన కలిగే ఫలితమేమిటో చెప్తాడు. ఆ మాటలు విన్న వారందరూ కూడా ఆశ్చర్యానికి గురి అవుతారు. మహారాజు ఎవరో మారు వేషంలో ఉన్న తమ తనను ఆ దేశంలోని ప్రజలే తెలుసుకోలేరు. అటువంటిది దేశపు శివార్లలో అడవులలో ఎక్కడో ఉండేవారు వారే మహారాజని తెలుసుకోగలిగారని, అతని మనస్సులోని మాటను కూడా తెలుసుకోగలిగే అంత గొప్ప శక్తి వాళ్ళకి ఉన్నప్పటికీ కర్మ ఫలితాన్ని మాత్రం తప్పకుండా అనుభవించవలసి వచ్చిందని, అందువలనే మనం చేసే మంచి పనులు ఎప్పుడూ మనకు సంతోషాన్ని కలిగిస్తాయని, మనం సమస్యలలో ఉన్నప్పుడు ఆ సమస్యల నుంచి బయటపడేందుకు మనం చేసే మంచి పనులే మనకు సహాయం చేస్తాయని మహారాజు చెప్పిన ప్రతి మాట సత్యమని, అందువలనే అంత గొప్పవాడు వారికి మహారాజుగా లభించారని ఆ దేశ ప్రజలు సభలోని వారందరూ కూడా సంతోషపడుతుంటారు. వాళ్ళు కూడా వాళ్లకు తగిన దాంట్లో నలుగురికి సహాయం చెయ్యాలి అనే గొప్ప ఆలోచనతో ఉంటారు. ఇదంతా చూస్తున్న మాలతికి కూడా మహారాజు చెప్పిన ప్రతి మాట నిజమేనని, మనం ఏ ఫలితాన్నైనా కూడా మనం చేసిన మంచి చెడుల వలనే తిరిగి వాటిని పొందుతామని, ఈ జన్మలో మనం వాటిని అనుభవిస్తామని, మనకు మంచి జరిగినప్పుడు అదంతా కూడా మనం చేసుకున్న మంచి ఫలితమేనని, చెడు జరిగితే మాత్రం దైవానుగ్రహం మన పైన లేదని, భగవంతుడు మనల్ని ఈ విధంగా చిన్నచూపు చూస్తున్నాడని మనం అనేక రకాలుగా బాధపడుతూ ఉంటామని, అయితే మనం చేసిన పూర్వపుణ్య ఫలితాన్ని మంచిగా మరల్చి దైవం మనకు అనుగ్రహిస్తుందని, మనం చెడు చేసినా కూడా దైవం మనకు మేలే చెయ్యాలని కోరుకుంటుందని, మన చెడు కర్మను కూడా కొంతవరకు దైవం తన అనుగ్రహంతో మన నుంచి దూరం చేస్తుందని, వాళ్ళు చేసిన ఒక చిన్నపాటి మంచి పనే వాళ్లకు అంత గొప్ప ఫలితాన్ని, జీవితమంతా తను మహారాజుగా ఆమె మహారాణిగా ఉండగలిగే అదృష్టాన్ని కలిగించిందని, అలాగే ఆ బ్రాహ్మణుడి జీవితంలో కూడా అతని కర్మ ఫలితం అతడిని తప్ప తన కుటుంబాన్ని బాధించకుండా ఉండేట్లు అతను చేసిన కర్మ ఫలితం తన బిడ్డలను చుట్టుకోకుండా అతనితోనే దూరమైపోయినదని, అదంతా కూడా దైవానుగ్రహం వలనే కలిగిందని, ఈ విషయాన్ని మనం తెలుసుకోలేకపోతూ ఉంటామని అదంతా చూస్తున్న మహారాజు సుముఖుడికి, మహారాణి మాలతికి ఇద్దరికీ కూడా అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీ కష్టమైన సంతోషమైన ఏదైనా కూడా నువ్వు చేసిన పనులను బట్టే వాటిని ప్రతిఫలంగా నువ్వు పొందగలుగుతున్నావు. అయితే బిడ్డ, నీకు కలిగిన ఈ కష్టాన్ని చూసి నువ్వు ఇప్పుడు ఎంతగానో బాధపడుతున్నావు. నీ కష్టాన్ని నేను నీ నుంచి తప్పకుండా దూరం చేస్తాను. నీకు కలిగిన ఎంతో గొప్ప కష్టాన్ని కూడా నేను చిన్నదిగా నీ కర్మఫలాన్ని తగ్గించి నీ దాకా రానిచ్చాను. అయితే బిడ్డ, దాన్ని కూడా త్వరలో నీ నుంచి నేను దూరం చేస్తాను. నువ్వు కోరుకున్న గొప్ప ఫలితాన్ని, నువ్వు సంతోషించే మంచిని నేను నీ నుదుటిపై రాసే ఉంచాను. నీ కర్మ ఫలితాన్ని దూరం చేసి నువ్వు కోరుకున్న దాన్ని తప్పకుండా అనుగ్రహిస్తాను అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారి దివ్య వాక్కుల ద్వారా సద్గురువు అనుగ్రహంతో మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.